హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు రెండు మూడు మండీల వరకు యాక్షన్లు కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గమనిస్తే గనక స్టాక్ అనేది నిన్న మొన్న వచ్చిన మాదిరిగానే యావరేజ్ స్టాక్ అనేది వచ్చిందండి. అన్ని మండీలకు గమనిస్తే గనక యావరేజ్ స్టాక్ లో వచ్చింది. ఏదో ఒక మండీకి పెరిగినా ఇంకొక మండీలో తగ్గింది కాబట్టి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక ఇరవై ఏడు కేజీల బాక్సు నాలుగు వందల రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి భాగ్యలక్ష్మి మండిలో ఏడు వందల డెబ్బై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. అదేవిధంగా జీపీఆర్ మండీలో గమనిస్తే కనుక ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమై ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now twenty seven kilo boxes desi tomatoes five hundred rupees to nine hundred rupees top and top. Only two mandis auction is completed. ఇంకా చాలా మండీల్లో యాక్షన్ జరగాల్సింది. ఇంకా దాదాపుగా మీరు గమనిస్తే కనుక ఇరవై ఐదు ఇంకా ఇరవై ఏడు మండీల్లో యాక్షన్ జరగాల్సిందండి. చూస్తాం, ఈ తొమ్మిది వందల టాప్ రేట్ అనేది ఈ రోజు వెయ్యి రూపాయలకు రీచ్ అవుతుంది, మనం వెయిట్ చేసి చూస్తాం. ఇది ఇప్పుడు ఉండేటువంటి ప్రెసెంట్ అప్డేట్ అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.